ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం, మన్యం ప్రజల ఎలవేల్పు పాడేరు శ్రీ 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 మోదుకొండమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలకు విచ్చేయు ప్రజా ప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, అశేష భక్త జనావళికి స్వాగత సుమాంజలి తెలుపుతూ Paritala Nageswararao, class 1 contractor, Paderu.
ఇంత అవకాశాలు కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి నేను మోసం చేసినట్లయితే నాకు భవిష్యత్తు ఉండదు, పుట్టగతులు కూడా ఉండదు. గతంలో ఎవరైనా మోసం చేసి ఉండొచ్చేమో నాకు తెలియదు, కానీ విశ్వేశ్వరరాజు ఇటువంటి దుశ్చర్యలకు కానీ ఇంత నమ్మినటువంటి నా పాడేరు నియోజకవర్గ ప్రజలకు, నా గిరిజన ప్రజలకి మోసం చేయడానికి విశ్వేశ్వరరాజు అయితే సిద్ధంగా లేడని కూడా ఈ మీడియా ముఖంగా ఈరోజు మీ తరపున కూడా తెలియజేస్తున్నా. కాబట్టి నాకు ఊపిరి ఉన్నంత వరకు నేను జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాను తప్ప వేరే పార్టీల వైపు కన్నెత్తి కూడా చూడనని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మేము అధికారంలోకి ఈరోజు ఈసారి కోల్పోవచ్చు, కానీ 5 సంవత్సరాల కాలంలో మా గౌరవ మా పార్టీ అధ్యక్షులు సూచించినట్లుగా మేము ఈ 5 సంవత్సరాల పాటు ప్రజలతోనే ఉంటాం, ప్రజా సమస్యలపై పోరాడతాం. ఖచ్చితంగా రేపు 2029లో మేము అధికారంలోకి వస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ వైపు అన్నారు, మీరు తెలుగుదేశం పార్టీ కాదు జనసేనతో టచ్ లో ఉన్నారని రూమర్లు అయితే గట్టిగా వస్తుంది.
జనసేన కాదు, బీజేపీ కాదు, ఇంకే పార్టీలు కూడా నాకు గతంలో ఎన్నికల ముందు నాకు టికెట్లు ఇస్తామని చెప్పేసి అన్నారు. వాళ్ళకందరికీ కూడా నేను చెప్పాను, ఊపిరి ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాను. ఎందుకంటే నాకు ఇచ్చినటువంటి అవకాశాలు ఇంకెవరికి కూడా రాలేదని నేను చెప్తాను. గతంలో మీకు ముందే చెప్పాను, ఈరోజు నాకు న్యాయవాదిగా ఉన్న నన్ను తీసుకొచ్చి సమన్వయకర్తగా గుర్తింపునిచ్చారు. దాంతోనే పార్టీలో నాకు మరింత గుర్తింపు వచ్చింది. తర్వాత ఇంతకు ముందు చెప్పినట్లుగా నా సతీమణికి జిల్లా పరిషత్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఆ రోజు జెడ్పీటీసీగా కూడా అవకాశం ఇచ్చారు. తర్వాత నాకు ఏదైనా సరే మంచి చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యునిగా ఆ రోజు అవకాశం కల్పించారు. ఆ తర్వాత గతంలో ఇచ్చిన మాట ప్రకారమే ఈరోజు ఈ ఖచ్చితంగా నీకు న్యాయం చేస్తాననే మాట ప్రకారం ఈరోజు 2024లో నాకు శాసనసభ్యునిగా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చి ఈరోజు నేను ఎన్నిక కావడానికి కారణమయ్యారు గౌరవ మా జగన్మోహన్ రెడ్డి గారు.